ప్రణీత్ గ్రూప్ వారి group park Spanish model triplex villas, Dundigal, Gagillapur. మరిన్ని వివరాలకి ఈ కింద నంబర్ని సంప్రదించండి.
శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాల గజ్వేల్ ప్రాంగణంలో గత 2 వారాలుగా వేసవి శిక్షణా శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కరాటే, అదేవిధంగా కర్రసాము, కోలాటం, అదేవిధంగా డ్యాన్స్, క్లాసికల్ డ్యాన్స్, నీతి కథలు, అదేవిధంగా మన సంస్కృతి సంప్రదాయాలను ప్రబోధించే విధంగా అనేక రకాల కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు మన ఇక్కడ ముగింపు కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. సరస్వతి విద్యా మందిరాలు అనేటివి మన దేశంలో విద్యాభారతి అనే సంస్థ ఆధ్వర్యంలో సుమారు 25,000 పాఠశాలలు నడుస్తున్నాయి. మన తెలంగాణ, ఆంధ్ర లోపల ప్రస్తుతం 400 పాఠశాలలు నడుస్తున్నాయి. మన తెలంగాణలో 170 పైగా పాఠశాలలు నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పిల్లలకు చదువుతో పాటు సంస్కారాలు కూడా అందించాలనే ఉద్దేశంతో ఈ పాఠశాలలు నడిపించడం జరుగుతుంది. కాబట్టి పిల్లలు ధార్మికంగా, ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసికంగా ఉన్నత వ్యక్తులుగా నిర్మాణం కావాలంటే ఈ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో చేర్పిస్తే బాగుంటుందని పోషకులకు తెలియజేస్తూ మీ అందరికీ నా యొక్క నమస్కారాలు.
అందరికీ జై శ్రీరామ్. వేసవి సెలవులు రాగానే అందరూ ఆటపాటల్లో మునిగిపోతారు, లేదంటే టైంపాస్కి ఫోన్ పట్టుకుంటారు. కానీ శిక్షణా శిబిరాలు అనేటువంటివి వాళ్ళల్లో ఉత్సాహాన్ని రేకెత్తించే విధంగా ఉంటాయి. ముఖ్యంగా సరస్వతి శిశు మందిర్లలో నిర్వహించేటువంటి సంస్కృతి సమ్మర్ క్యాంపులో కోలాటం, క్లాసికల్ డ్యాన్స్, అక్షరాలతోటి డ్రాయింగ్ నేర్పించాడు పవన్ కుమార్ సార్. ఇలా ప్రతి ఒక్క ఐటెంని నేర్పిస్తూ యోగాని, తర్వాత కరాటేని, కర్రసాముని, ముఖ్యంగా అన్ని రకాల విద్యలు వాళ్ళకి ఎంతసేపు క్లాస్ రూమ్లో ఉన్నామనేటువంటి అభిప్రాయం లేకుండా ఆట విడుపుగా అన్ని రకాల రుచులు చూపించాము. ఇలాగే ప్రతి సంవత్సరము శ్రీ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాల గజ్వేల్లో సమ్మర్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి సంవత్సరము విద్యార్థులకి మా పాఠశాలలో చదువుతున్నటువంటి వాళ్ళకి క్లాసికల్ డ్యాన్స్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఈ సంవత్సరము కోలాటం కూడా ఉంటుంది. యోగా ఆల్రెడీ ఎప్పుడో స్టార్ట్ చేశాము. కరాటే, కర్రసాము కూడా ఉన్నాయి. కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులు ముఖ్యంగా ఆలోచించాల్సింది ఏంటంటే ఎంతసేపు వాళ్ళని స్ట్రెస్గా చదివించడం కాదు, స్ట్రెస్లెస్గా వాళ్ళు ఎప్పుడైతే చదవగలుగుతారో వాళ్ళల్లో ఉన్నత లక్ష్యాలకి మార్గాలు నిర్దేశనం అవుతాయి. కాబట్టి మీరు చదివించే పాఠశాల ఎలాంటిది అనేది ఒక్కసారి ఆలోచించండి. అందుకు ఒకవేళ మీ చాయిస్ మాదే అయితే సరస్వతి శిశు మందిర్ తలుపులు ఎప్పుడూ మీకోసం తెరిచే ఉంటాయని మరొకసారి అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.